జ్వరం వస్తే డాక్టర్ల దగ్గరికి వెళ్ళట్లా ఈ రోజుల్లో. జలుబు, తలనొప్పి లాంటివి ఏమన్నా వచ్చినా, ఒళ్ళు నొప్పులు వచ్చినా మెడికల్ స్టోర్కి వెళ్తున్నారు. నాకు ఇలా నొప్పి వచ్చింది, నాకు ఇలా తలపోటు ఉంది, ఇలా జలుబు ఉంది, ఇలా నడుము నొప్పి ఉందని వాళ్ళకి చెప్పడం, దానికి ఈ మందు వేసుకోండి, దీనికి ఈ మందు వేసుకోండి అని చెప్పి వాళ్ళు ఇవ్వడం. ఇసి చిన్న విషయాలే కదా, దాన్ని ఎందుకు అంత రాద్ధాంతం చేయడం అనిపిస్తుంది. కానీ మీకు తెలియదు, సూపర్ మార్కెట్లలో కూడా అమ్మేస్తున్నారు డోలోలు, పారాసిటమాల్, వాటెవర్ అందుబాటులో ఉన్నవి. దగ్గుకి దగ్గు మందు సిరప్. ఆ దగ్గు మోతాదు ఏంటి, ఆ జలుబు ఎందువల్ల వచ్చింది, దాని ఎఫ్ ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది, ఏ టైప్ మందు ఇవ్వాలి, అండ్ నెక్స్ట్ ఈ మనిషి వయసు ఎంత, నాకు జ్వరం వచ్చింది, దగ్గు వచ్చింది, బాగానే ఉంది, నాకు ఇంకేమేమి రోగాలు ఉన్నాయి, హార్ట్ ప్రాబ్లం ఉందా, కిడ్నీ ప్రాబ్లం ఉందా, లేకపోతే ఇంకేమైనా ఎక్స్ట్రా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఈ దగ్గు మందు దగ్గు తగ్గినంత మాత్రాన అది పీల్ అది నేను తాగితే వేరే దేనికి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయి, ఇవి ఎవరికి తెలియదు బేసిక్గా. బట్ అలా వెళ్తారు, ఎప్పటికో ఏంటో కానీ మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్ అయిపోతుంది, మనిషి ప్రాణం కూడా పోతుంది కళ్ళ ముందే.